ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ కాలేజ్ ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు బిజినెస్ ఓకేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు కాదు ఎంత పెట్టావు ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేశా ఆ ని నిదపన ని ఆ భారీగా ని ని సభో బాబలు అంటున్నా చాప్ పెట్టుంటావా చాప్ పెట్టుంటావా అది రాసుకొని చాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి yes sir don't waste don't i'm talking ఆ ఏదో రమ తిరు గొడవ చేస్తా లైట్మే కన్ చేద్దాం ైక్ మగాడేక్ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర

వంద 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 అన్ని గంటలు వెయ్యిగా సార్ ఆశ ఇంకా పెరుగుతూ మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా సార్ అమ్మా సార్ ఎట్లుంది అది పనిచేస్తాం బానే సార్ తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు ఫస్ట్ హాస్పిటల్ సార్ ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది రొటేషన్లో లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు దేశం మీరు డెలివరీ చేస్తారు